నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
గోల్డ్ లోన్ ఫైనాన్స్ రంగంలో ముత్తూట్ మినీ గోల్డ్ లోన్ ఫైనాన్స్ అగ్రగామిగా నిలవాలని వెంకటగిరి ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం ఆకాంక్షించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పట్టణ టీడీపీ మాజీ అధ్యక్షులు మంకు ఆనందులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయనకి ముత్తూట్ మినీ ఫైనాన్స్ చిత్తూరు రీజనల్ మేనేజర్ గోపీనాథ్ ఆధ్వర్యంలో స్థానిక సిబ్బంది ఘన స్వాగతం పలికారు. రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన గావించి గోల్డ్ లోన్ లావాదేవీలను ఈ సందర్భంగా ప్రారంభించారు. ఖాతాదారులకి లోను పత్రాల్ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం పుస్తకాల్ని విశ్వనాథం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ మాట్లాడుతూ ముత్తూట్ మినీ ఫైనాన్స్ దేశవ్యాప్తంగా వినియోగదారుల మన్నల్ని పొందుతున్నారు. వెంకటగిరిలో ముత్తూట్ మినీ సేవలు ప్రారంభం కావడం ఆనందనీయమన్నారు. దినదిన అభివృద్ధి చెంది వెంకటగిరిలో అగ్రగామిగా నిలవాలని ఆకాంక్షించారు. చిత్తూరు రీజియన్ మేనేజర్ గోపీనాథ్ మాట్లాడుతూ తిరుపతి రీజియన్ పరిధిలో వెంకటగిరి ముత్తూట్ మినీ ఫైనాన్స్ అగ్రస్థానంలో నిలవాలని ఆకాంక్షించారు. తిరుపతి రీజనల్ మేనేజర్ షేక్ మస్తాన్ పర్యవేక్షణలో గోల్డ్ లోన్, ఇన్సూరెన్స్ విభాగాల్లో బ్రాంచ్ విజయవంతంగా అనుకున్న లక్ష్యాల్ని పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి బ్రాంచ్ మేనేజర్ ఉడతా శశిధర్, శ్రీకాళహస్తి బ్రాంచ్ మేనేజర్ పోలూరు రత్నకుమార్, నందా స్వీట్స్ అధినేత నందా, సిబ్బంది హరీష్, జ్యోతి వెంకటరమణ, ప్రకాష్, శిరీష చౌదరి పాల్గొన్నారు.
స్టాఫ్ కూడా వచ్చేయండి. అంతేనా? నాన్న నువ్వు కూడా వచ్చేయి. ఏ రాసామే నా ముందర.
గారు మీరు రండి. ఇటు పక్కకు రండి.
ఆ స్వీట్ ఇట్టి గోవిందరెడ్డి.
సార్, మేము ల్యాండ్ ల్యాండ్ ఆర్డర్ పిలుస్తాం సార్. లాడ్ అంటే దేవుడు.
రా మురుగా.
వస్తున్నా
వచ్చేనా
సార్, నందా సార్, మీరు రండి.
తిన్నా.
వెంకటగిరిలో నూతనంగా ముత్తూట్ మినీ ఫైనాన్స్ ఓపెన్ చేశారు. ఈరోజు ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు ఈ ఫైనాన్స్ వాళ్ళు. అలాగే తిరుపతిలో పద్దెనిమిదో బ్రాంచ్ ఇప్పుడు ఓపెన్ చేయడానికి మమ్మల్ని ఆహ్వానించిన దానికి వీరికి ధన్యవాదాలు. ఈ ఫైనాన్స్ రోజు రోజుకి ఎంతో మంచి స్టేజ్కి వెళ్ళాలని ప్రజలందరినీ కోరుకుంటూ, వీళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారని, అందరూ వచ్చి ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళు ఇది చేసుకోవాలని అందరూ తెలియజేస్తారు.
ముత్తూట్ మినీ ఫైనాన్షియల్స్ లిమిటెడ్ తరపు నుంచి నేను ఆర్ఎంగా పనిచేస్తాను. సో మా మా- మా మాట మన్ని- మన్నించి మా మురుగా సార్ మాకు వచ్చి బ్రాంచ్ ఓపెన్ చేసినందువల్ల గాను మా యొక్క ఆనందం ఆ, ఆనందంతో సంతృప్తి.
ఆనందం.
Suresh sir, thank you.